Hi friends, welcome to YoYo Cine Talkies.
Garuda Express, an international courier service.
Mega hero Varun Tej తో టాలీవుడ్ లో ఎంట్రీ ఇచ్చింది Disha Patil. అక్కడ ఇక్కడ తిరిగిన ఈ loafer పాపకు ఆ ఆఫరే కావాలంటోంది. అదేంటో మనము తెలుసుకుందామా?
Tollywood mega hero Varun Tej Puri జగన్నాథ్ల కాంబినేషన్లో వచ్చిన loafer మూవీతో అరంగేట్రం చేసింది ఈ బ్యూటీ Disha Patani. పెద్దగా సినిమా ఆడకపోయినా అమ్మడి టాలెంట్ కి మాత్రం బాగానే మార్కులు పడ్డాయి. అవకాశాలు అందేలోపే ఈ భామకు టాలీవుడ్ నుంచి పిలుపు రావడంతో అక్కడికి జంప్ అయిపోయింది. ఇక ఎంఎస్ ధోని the untold స్టోరీలో నటనకు మంచి పేరు రావడం, ఆ వెంటనే జాకీ చాన్ సినిమా కుంగ్ఫు యోగాలో ఆఫర్ రావడంతో సౌత్ పై అంతగా దృష్టి పెట్టలేదట. ఇప్పుడు కూడా ఒకటి రెండు హిందీ ఆఫర్స్ ఉన్నాయి, కానీ దిశాకు మాత్రం ఆశించిన బ్రేక్ రావడం లేదు. అందుకే టాలీవుడ్ పై దృష్టి పెట్టింది ఈ బ్యూటీ. తెలుగు సినిమాల్లో యాక్ట్ చేస్తే పేరుకు పేరు, డబ్బుకు డబ్బు రెండూ అందే అవకాశం ఉండడంతో టాలీవుడ్ పై మళ్లీ కన్నేసిందట Disha Patani. తెలుగు సినిమా చేయడానికి సిద్ధం అంటూ ఇప్పటికే సిగ్నల్స్ కూడా పంపిస్తోంది. ఇప్పటి వరకు టాలీవుడ్ నుంచి కొత్త ఆఫర్ అందిందో లేదో మాత్రం చెప్పడం లేదు. అయితే ఈ మధ్య సినిమాల్లో కంటే tiger shroff తో రొమాన్స్ చేస్తూనే ఎక్కువగా వార్తలు నానుతుంది Disha Patani. మళ్లీ తెలుగు సినిమాలు చేస్తానని అనడంతో పలువురు దర్శక నిర్మాతలు ఇప్పటికే ఆమెకు ఆఫర్ల మీద ఆఫర్లు ఇచ్చేందుకు రెడీ అవుతున్నారట.
హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.